ఉద్యోగ, ఉపాధ్యాయులు, కార్మికులు, పెన్షనర్ల సమస్యలు పరిష్కరించాలని ఎస్టీయు జిల్లా అధ్యక్షుడు గోకరి డిమాండ్ చేశారండి. ఆయన స్థానిక సలంకాన ఎస్టీయు భవన్లో ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు గడుస్తున్నప్పటికీ ఉద్యోగులు, పెన్షనర్లు, ఉపాధ్యాయుల సమస్యలను పరిష్కరించడానికి చొరవ చూపకపోవడంతో శోచనీయమన్నారు. ఉపాధ్యాయులు, ఉద్యోగులకు, పెన్షనర్లకు సంబంధించిన పన్నెండవ PRC నియామకం చేయకపోవడం, పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ముప్పై శాతం మధ్యంతర భృతిని ప్రకటించకపోవడం, అలాగే డిఏ మంజూరు చేయకపోవడం, సిఆర్, సిడిఏ బకాయిలు చెల్లించకపోవడం, పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయకపోవడంపై ఆందోళన వ్యక్తం చేశామన్నారు. ప్రభుత్వం సమస్యల పరిష్కారానికి చిత్తశుద్ధిగా పనిచేయాలని, లేని పక్షంలో ఎస్టీయు ఆధ్వర్యంలో ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తుందని హెచ్చరించారు. ఇక ఈ సమావేశంలో ఎస్టీయు జిల్లా ప్రధాన కార్యదర్శి టీకే జనార్దన గోవిందు, శేఖర్ గోవిందు, నాయక్ సురేష్, దేవదాసు తదితరులు పాల్గొన్నారండి.